హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. ఇవాళ మీకు కనిపిస్తున్నటువంటిది ఈ అపార్ట్మెంట్ వచ్చి ఎయిటీ పర్సెంట్ వర్క్ వర్క్ అయిపోయిందండి. ఇది రెండు వేల రెండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్, అంటే ఈస్ట్ నార్త్ కార్నరు. ముందు రోడ్డు కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి, థర్టీ ఫీట్ రోడ్డు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు నేను చూపిస్తాను, ఇది ఎక్కడ వస్తుంది ఏంటి అనేది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందుకంటే ముందర మీకు ఒక చిన్న విన్నపం అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది నచ్చితే దీనికి హైపర్ పాయింట్ల కింద కింద పాయింట్స్ని ప్రెస్ చేసి ఇమ్మని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఫర్దర్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ద్వారా ఫర్దర్ నోటిఫికేషన్స్ చూడండి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది ఇది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాల్ అండి. మూడు వందల మూడు గజాల్లో కడుతున్నటువంటి అపార్ట్మెంట్స్ అండి. Total four floors. Four ఫ్లోర్స్లో మీకు ఫస్ట్ అండ్ ఫోర్త్ మాత్రమే మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. టూ అండ్ త్రీ అవి ఇవి అయిపోయినాయి. సో నాలుగో ఫ్లోరు తర్వాత ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే మీకు అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఇటువైపు నుంచి చూడొచ్చు, మీకు అటు నుంచి చూపించడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే దీని యొక్క వెడల్పు పొడవు ఎంత ఉంది అనేది కూడా మీకు తెలుస్తుందండి. సో ప్రాపర్టీ పరంగా మీకు అన్ని కూడా దీంట్లో చూపించడం చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడమని కోరుకుంటున్నా. మీరు చూడొచ్చు, ఇది హాల్ అండి. డైనింగ్ హాల్ అనేది ఎంత స్పేషియస్గా ఇచ్చారనేది మీరు చూడొచ్చు. నేను ఎంత దూరం నుంచి ఉన్నాను అనేది. ఇది మీకు వెరీ వెంటిలేటెడ్గా ఉన్నటువంటి ఒక మంచి flat అండి. ఇటు పక్కన ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ అండి. మొత్తంగా కంప్లీట్ చేసి ఇవ్వడానికి ఇంకొక టూ మంత్స్ మ్యాక్సిమం టైం పడుతుంది. ఈ భాగంతా మీకు కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. అట్లానే ఇటు పక్క నుంచి మీరు చూస్తే ఇది వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఒక స్పెషల్ ఏంటంటే సపరేట్గా ఒక చిన్న రూమ్ని కూడా మీరు సామాన్లు పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగిందండి. ఇది మీకు ఎక్కడ వస్తుంది అంటే చింతలకుంట సరస్వతి నగర్లో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మీద కొద్దిగా అటు ఇటు సిక్స్టీ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది సౌత్ వైపు ఇచ్చినటువంటి బాల్కనీ అండి. ఈ బాల్కనీ అనేది మీకు డైనింగ్ ని ఆనుకొని రావడం జరిగింది. ఇటు నుంచి మీరు డైరెక్ట్ గా చూసినట్టయితే ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది ఇది థర్డ్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు. చక్కగా స్పేషియస్ గా ఉన్నటువంటి ఒక చక్కటి ప్రాజెక్ట్ మీకు తీసుకురావడం జరిగింది. ఇది రేటు విషయానికి వచ్చేటప్పటికి ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారండి. లంసమ్ రేట్ అండి వాళ్ళు చెప్తున్నది. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే అది పూజ రూమ్ అండి. చక్కగా పూజ రూమ్ కూడా సపరేట్ గా ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ కూడా చాలా బాగుందండి. ఎక్కడ కూడా మీకు వెంటిలేషన్ చూడండి ఎంత బాగుంది అనేది నేను తీస్తున్న టైం కూడా చూడొచ్చు. సో వెంటిలేషన్ కూడా బాగుంది. అట్లాగే మీరు ఇలా వచ్చినట్టయితే ఇటు పక్కన మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. దానికి ముందర కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగిందండి.
ఇది కామన్ టాయిలెట్. ప్రాపర్టీ అనేది కంప్లీట్గా మీకు చూపించడం జరుగుతుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు ఎంత నేను ఈ చివరి నుంచి మీతో మాట్లాడుతున్నా, ఎంత స్పేషియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు కనబడుతుంటుంది. ఇటు రైట్ సైడ్లో మీకు డ్రెస్సింగ్ లాగా ఇచ్చారు. డ్రెస్సింగ్ నుంచి పక్కకి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఫిట్టింగ్స్ పరంగా అన్ని కూడా మీకు కంప్లీట్గా బ్రాండెడ్ ఫిట్టింగ్సే రావటం జరుగుతుందండి. ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే పైన మీకు కంపెనీకి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి మీకు ఇవ్వడం జరిగిందండి. ఇట్లా బయటికి రాగానే ఇటు సెకండ్ బెడ్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా ఇటు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇది అటాచ్డ్ బాత్రూమ్. దాని పక్కన చిన్న బాల్కనీ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ బాల్కనీ కూడా మీకు నేను కవర్ చేస్తాను. ప్రాపర్టీని ఎక్కడ మిస్ చేయకండి, మంచి ప్రాపర్టీ. ఎవరైతే L B Nagar సరౌండింగ్స్ అంటే రోడ్డుకి దగ్గరలో ఒక మంచి project, east and east, total apartment east, ఇది కూడా ఈస్ట్ అండి. ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్తో ఉన్న అపార్ట్మెంట్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు ఒక మంచి అవకాశం అండి. At the rate of one crore fifty lakhs రేంజ్లో కూడా చూస్తున్నారు. అలాగే ఇటు పక్కకు కూడా మీకు ఒకటి సామాన్లు పెట్టుకోవడానికి ఇంకొక అటక కూడా ఇవ్వడం జరిగింది. దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. దీనికి రెండు కార్ పార్కింగ్లు స్లాట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల రెండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ అండి. East facing road, east facing flat, per floor one concept, total four floors, availability వచ్చేసి వన్ అండ్ ఫోర్లో ఉండడం జరిగింది. ఇది విత్ ఇన్ టూ మంత్స్లో మీకు పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. లోన్ ఫెసిలిటీ ఉంది, లోన్కి వెళ్ళొచ్చండి. రేట్ వచ్చి ఒక కోటి యాభై లక్షలు with undivided share of seventy six square yards U D S అనేది ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత రెండు కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ తర్వాత ఫర్దర్ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. సో మేము చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది one percent and the final rate మీద ఆధారపడి ఉంటుంది. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మా ఛానల్ని చూడండి, మీకు కావాల్సింది షేర్ చేయండి. Thank you very much. This is Kalyan.